Telangana రాష్ట్రం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందులో తెలంగాణ భాష, సంస్కృతి కనుమరుగవుతున్నాయని ఆందోళన వ్యక్తమైంది. మాజీ ఎంపీ మిడియం బాబురావు పాల్గొన్న ఒక ప్రత్యేక సదస్సులో 150 రకాల అటవీ విత్తనాల ప్రదర్శన ఆకర్షణగా నిలిచింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలో తెలంగాణ ఆదివాసీ సంఘం ఆధ్వర్యంలో ప్రత్యేక సదస్సు నిర్వహించారు. ఈ సదస్సులో 150 రకాల అటవీ ఉత్పత్తులకు సంబంధించిన విత్తనాలను ప్రదర్శించారు. సహజ వనరుల వైవిధ్యాన్ని చూపించే ఈ ప్రదర్శన అందరి దృష్టిని ఆకర్షించింది. కార్యక్రమాన్ని ప్రారంభించిన అనంతరం భద్రాచలం మాజీ పార్లమెంటు సభ్యులు మిడియం బాబురావు మాట్లాడుతూ తెలంగాణ భాష, సంస్కృతి క్రమంగా కనుమరుగవుతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. మిడియం బాబురావు మాట్లాడుతూ మన భాషా సంస్కృతులను కాపాడుకోవాల్సిన అవసరం అత్యవసరం. ఇవి మరుగున పడిపోకుండా కొత్త తరానికి చేరేలా చేయాలి. అటవీ విత్తనాల ప్రదర్శన ద్వారా మన పూర్వీకులు ఆధారపడ్డ సహజ వనరుల గురించి తెలుసుకోవచ్చు. అటవీ విత్తనాలు ఎక్కడ లభిస్తాయి, ఏ ప్రాంతాల్లో ఎక్కువగా పెరుగుతాయి, వాటి ఔషధ గుణాలు ఏమిటన్న అంశాలపై కూడా నిర్వాహకులు వివరించారు. ప్రకృతి సంపదను రక్షించుకోవడం వల్లే మన భాషా సంస్కృతులు సజీవంగా నిలుస్తాయని వారు అభిప్రాయపడ్డారు. ఈ ప్రదర్శనలో పెద్ద ఎత్తున ఆదివాసులు, స్థానిక ప్రజలు, విద్యార్థులు పాల్గొన్నారు. ప్రత్యేకించి కొత్త తరానికి ఈ విత్తనాలు, వాటి ఉపయోగాలపై అవగాహన కలిగించడమే ఈ సదస్సు ఉద్దేశమని నిర్వాహకులు చెప్పారు. మనం మరచిపోతున్న సహజ వనరులను, మన పూర్వీకులు ఉపయోగించిన విత్తనాలను మళ్లీ గుర్తు చేయడమే మా లక్ష్యం. వీటిని ప్రదర్శించడం ద్వారా ప్రజల్లో అవగాహన పెంచాలని కోరుకుంటున్నాం. భాష, సంస్కృతి, సంప్రదాయాలు కేవలం పుస్తకాల్లోనే మిగిలిపోకుండా ప్రదర్శనలు, సదస్సుల ద్వారా ప్రజల్లో అవగాహన కలిగిస్తేనే వాటికి సజీవత్వం వస్తుందని ఈ కార్యక్రమం మరోసారి స్పష్టం చేసింది.
తెలంగాణ ఆదివాసీ గిరిజన సంఘం తరఫున ఈరోజు ఇక్కడ ఒక సదస్సు నిర్వహిస్తా ఉన్నారు. ఇది ప్రధానంగా గిరిజనుల యొక్క చట్టబద్ధమైన హక్కులు, వాటి అమలులో ఉండేటువంటి తీరుతెన్నులు, గిరిజన భాష కానీ సంస్కృతి సాంప్రదాయాలు కానీ ఇవన్నీ కూడా ఈ రోజున కనుమరుగైపోతూ ఉన్నాయి. కాబట్టి వాటిని మళ్ళీ పునరుద్ధరించేటువంటి కృషిలో భాగంగా ఈరోజు ఈ సదస్సు అనేటువంటి జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా ఇక్కడ అనేక రకాలైనటువంటి విత్తనాలు, ముఖ్యంగా ఆదివాసీ ప్రాంతాల్లో పండించేటువంటి సహజంగా వచ్చేటువంటి వైల్డ్గా పెరిగేటువంటి ఆ వృక్షాలు, ఇట్లాంటి వాటికి సంబంధించినటువంటి విత్తనాల యొక్క ప్రదర్శన ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. చాలా ఎడ్యుకేటివ్గా ఉంది. అయితే ఇక్కడ ఇవి ఎక్కడ దొరుకుతాయి, దీన్ని కల్టివేట్ చేయడానికి కావాల్సినటువంటి సలహాలు ఎవరిస్తారనేది కూడా బోర్డు పెడితే బాగుంటుంది. దీన్ని స్థానిక ప్రజలందరూ కూడా దీన్ని చూసి విషయాలు తెలుసుకొని వాళ్ళ సాగులో వీటన్నిటి కూడా తేవాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాను.
Hello hello.
అన్నగారు నమస్తే.
దివ్యకృష్ణ అన్న బాగా నేను పంపించి బయటికి పంపింది.
ఇది ఈక్వల్ టు రైస్ కార్బోహైడ్రేట్ మొత్తం. ఎస్ అట్లనే.
ఎగ్జిబిషన్ ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం. ప్రిన్సిపాల్ గారు కూడా కొద్దిగా ముందుకి రావాల్సిందిగా.
సరే.
ముష్టి ముష్టి కాదు, బాగా వస్తుంది. అది మొత్తం వెరీ పాయిజనస్. అది కనుక సీడ్స్ అవి తింటే పాయిజన్.
చెప్తాను. సలహాలు ఎవరు ఇస్తారు? మీరు బోర్డు పెడితే బాగుంటుంది. దీన్ని ఇక్కడ ఒక సదస్సు నిర్వహిస్తూ ఉన్నారు.
సార్, ఇగో ఇది కరెక్ట్.
ఇది ప్రధానంగా
ఇది అంటే వాటర్ మాయిశ్చరైజేషన్. అన్న, మంచిగా యూనివర్సిటీకి పోవాలి.
తెలంగాణ.